నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా ఉపయోగకరమైన టాపిక్ గురించి తెలుసుకుందాం. Thermography Test అంటే ఏంటి, ఇది ఎందుకు చేయాలి, ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఇది మీకు సింపుల్గా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. Thermography Test అంటే ఏంటి? thermography అంటే ఏ వస్తువునైనా టచ్ చేయకుండా అందులోని హీట్ని గుర్తించడం. ఇది ఇన్ఫ్రారెడ్ కెమెరా ద్వారా చేస్తారు. ఈ కెమెరా మనకి కనిపించని ఇన్ఫ్రారెడ్ రేడియేషన్ను గుర్తిస్తుంది. అందువల్ల మోటార్, ట్రాన్స్ఫార్మర్, ప్యానెల్స్ లాంటివి ఎక్కువ వేడవుతున్నాయా లేదా అనేది మనం ముందుగానే తెలుసుకోవచ్చు. సింపుల్గా కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనం ఒక డిస్ట్రిబ్యూషన్ బోర్డ్ లేదా ప్యానెల్ని మనం చూస్తున్నాం. బయట చూస్తే అన్నీ బాగానే కనిపిస్తాయి. కానీ thermography కెమెరాలో చూస్తే ఒక బ్రేకర్ దగ్గర ఎరుపు రంగు కాస్త ఎక్కువగా కనిపిస్తుంది. అంటే అక్కడ వేడి, హీట్ అన్నది ఎక్కువ ఉంది. వేడి ఎక్కువ అంటే అక్కడ మనం లూజ్ కాంటాక్ట్ ఉండొచ్చనో, ఓవర్లోడ్ ఉండొచ్చనో, లేదా భవిష్యత్తులో షార్ట్ సర్క్యూట్ లేదా ఫైర్ అయ్యే దారి తీయొచ్చు అనే ఇండికేషన్స్ మనకి ఇస్తుంది. అందుకే ఈ టెస్ట్ వల్ల మనం సమస్యలను ముందుగానే తెలుసుకుంటాం. ఈ టెస్ట్ని ఎక్కువగా ఎక్కడ వాడతారు అంటే, thermography టెస్ట్ని మనం ఎక్కువ వాడతారంటే ఎలక్ట్రికల్ ప్యానెల్స్, మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు, అంటే పెద్ద పెద్ద మోటార్లు, పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్లు, బిల్డింగ్ ఇన్స్పెక్షన్స్, సోలార్ ప్యానెల్స్, ఇండస్ట్రీలో మిషనరీ, వీటిలో మనం ఎక్కువగా ఈ టెస్ట్ని వాడతాం. Thermography Test ఎందుకు ముఖ్యమైనది అంటే, ఇప్పుడు దీని యొక్క ప్రాముఖ్యత గురించి మాట్లాడుకుందాం మనం. ప్రివెంటివ్ మెయింటెనెన్స్కి ఇది బెస్ట్. సమస్య రాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. మనం ప్రివెంటివ్ మెయింటెనెన్స్ చేస్తుంటాం ఇండస్ట్రీలో. అలాంటప్పుడు మనం దీన్ని కూడా ఒక టెస్ట్ కింద చేసుకుంటే ముందుగానే మనం సమస్యను తెలుసుకోవచ్చు. దీన్ని నాన్ కాంటాక్టివ్ మెథడ్ అంటే మనం టచ్ చేయకుండానే మనం చెక్ చేయొచ్చు. అంటే లైవ్ కండిషన్లో ఉన్నప్పుడు లైవ్ కండిషన్లో కూడా దీన్ని మనం టెస్ట్ చేస్తాం. బేసిక్గా దీన్ని లైవ్ కండిషన్లోనే చేయాలి మనం. అలాగే టైం సేవింగ్ ఏంటంటే ఇది జస్ట్ ఒక కెమెరా కాబట్టి క్యాప్చర్ చేస్తుంది. ఈ విధంగా మనకు టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. అలాగే సేఫ్టీ పెరుగుతుంది. ఆబ్వియస్లీ టెస్ట్ చేయడం వల్ల మనకు సేఫ్టీ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా తగ్గుతాయి. సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ముందుగానే ఐడెంటిఫై చేస్తాం కాబట్టి, దాన్ని రెక్టిఫై చేస్తాం కాబట్టి మనకి ఖర్చు కూడా తగ్గుతుంది. అంటే మెయింటెనెన్స్ కాస్ట్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో ఇది మనకి thermography Test వల్ల ఉపయోగం. ఇలా చేస్తూ మనం thermography Test అంటే వేడిని గుర్తించడం ద్వారా లోపాలను ముందుగానే గుర్తించడం. సింపుల్గా చెప్పాలంటే thermography Test అంటే వేడిని గుర్తించడం ద్వారా లోపాలను ముందుగానే గుర్తించడం. ఇది electrical ఫీల్డ్లో పనిచేసే ప్రతి ఒక్కరికి తెలిసి ఉండవలసిన ఒక ప్రాక్టికల్ టెస్ట్. మీరు electrical సూపర్వైజరా లేదా మెయింటెనెన్స్లో ఉన్నారా, ఈ టెస్ట్ వాడడం వల్ల మీరు చాలా సేఫ్, సమర్థవంతులుగా పనిచేయగలుగుతారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ విధమైన సింపుల్ electrical వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాం. జై ఎలక్ట్రీషియన్, జై electrical.